హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల అయితే మా ఆయనకి శాలరీ వచ్చింది చూడండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ మా ఆయనకి ఈఎంఐలు కట్ అయ్యి ట్వంటీ థౌజండ్ వచ్చాయి. ఈ ట్వంటీ థౌజండ్లో మాకు మిగిలే మనీ ఎంతో మీకు చూపిస్తాను చూడండి. ఈ ఫోర్ రూమ్ రెంట్కి ఫోర్ థౌజండ్. Three four four five ఈ సిక్స్ థౌజండ్ చిట్టీకి. ఈ ఫైవ్ థౌజండ్ అయితే మా బాబుకి మేము స్కూల్లో జాయిన్ చేసామండి. ఈ ఫీజు మేము ఫస్ట్ అడ్మిషన్ ఫీజు కడతారు కదండి, మా పెద్ద బాబు అదే స్కూల్ కాబట్టి మేము అడ్మిషన్ ఫీజు కట్టలేదు. ఈ మంత్ ఈ మంత్ మేము అడ్మిషన్ ఫీజు కడతా అన్నాం కాబట్టి ఈ ఫౌ ఈ ఫైవ్ థౌజండ్ మాత్రం మా చిన్న బాబుకి అడ్మిషన్ ఫీజు కోసం తీస్తున్నాను. ఈ థౌజండ్ కరెంటు బిల్ అండి. మాకు ఫ్రీ కరెంటు బిల్ అయితే ఏమీ రాలేదు, మేము రెంటెడ్ హౌస్ కాబట్టి మాకు కరెంటు బిల్లు లేదు. వాళ్ళు అప్లై చేసుకోలేదో తెలియదు, మరి ఏదో మాకు తెలియదు. కానీ మేమైతే ప్రతి మా monthly monthly rent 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 three four thousand rent కడుతున్నాము. ఇంకో థౌజండ్ రూపీస్ ఇది కరెంటు బిల్లు కడుతున్నాము. అంటే ఈ ఫోర్ థౌజండ్ ఈ థౌజండ్ అంటే మాకు మంత్లీ వచ్చేసి ఈ రూమ్ ఈ అంటే ఈ టూ రూమ్స్ ఈ రూమ్లో ఈ ఇంటికి ఫైవ్ థౌజండ్ మాకు.
ఒకటి, రెండు, మూడు, అంటే ఈ త్రీ థౌజండ్. చూడండి ఫ్రెండ్స్, ఈ త్రీ థౌజండ్ ఉన్నాయి. ఈ త్రీ థౌజండ్ మా ఇంట్లో నిత్యావసరాల సరుకులకి వాడతాము. ఈ త్రీ థౌజండ్ అంటే ఇంకా షాపింగ్ కంటే మాకు ఆయిల్కైనా ఇంత ఇతర ఇతర వస్తువులు తీసుకోవాలి కదా, ఇక ఇవి ఈ త్రీ థౌజండ్ అయితే అన్నీ అయిపోయినాయి. అంటే ఇంట్లో సరుకులకైనా, బాబు అడ్మిషన్ ఫీజుకైనా, room rent, current bill, okay, ఈ రూమ్ రెంటు, అడ్మిషన్ ఫీజు, ఇది కరెంటు బిల్లు, ఇంట్లో సరుకులు, ఇవన్నీ బోను మాకు మిగిలింది ఎంతో తెలుసా అండి? Thousand rupees. ఒక థౌజండ్ రూపీస్ మాకు మిగిలాయి. ఈ థౌజండ్ రూపీసు ఈ మంత్లీ అంతా దాయాలని నా ఆలోచన, కానీ తెలియదు ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా అయితే మాకు ఏదో ఒక ఖర్చు అయితే తగులుతుంది. మా బ్యాడ్ లక్ ఏందో నాకు అర్థం కావట్లే. కానీ మా హస్బెండ్ మాత్రం మమ్మల్ని ఇంట్లోనే ఉంచి చాలా కష్టపడుతున్నాడు. నన్ను మాత్రం ఏ డ్యూటీకి ఏ పనికి పంపించడు. అంటే నేను పిల్లల్ని చూసుకోవడానికేనే. మా పిల్లలైతే స్కూల్లోనే, అంటే ప్రైవేట్ స్కూల్లోనే చదువుతున్నారు. వాళ్ళని స్కూల్కి నేను బస్సు వచ్చి ఎక్కించి మళ్ళీ తర్వాత ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ కల్లా బ బస్సు అయితే వస్తుంది. మరి వాళ్ళని నేను పికప్ చేసుకోవాలి కదా, మరి ఎవరు ఉండరు కదా. మరి అది బస్సు అంటే ఇంతకుముందు ఆటో పంపించాను, కానీ ఇప్పుడు నాకు ఇద్దరు ఇద్దరు వెళ్తున్నారు కాబట్టి నేనైతే బస్సుకు పంపిస్తున్నాను. బస్సుకి అయితే టెన్ థౌజండ్ టెన్ థౌజండ్, అదే ఆటోకి అయితేనేమో మంత్లీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. నాకు ఎట్లాగా ఫోర్ థౌజండ్ నాకు సేవ్ అవుతుందని నేను బస్సుకైతే పంపిస్తున్నాను పిల్లల్ని. మరి బస్సు కాబట్టి నేను దగ్గరుండి నా పిల్లల్ని తీసుకొచ్చుకోవాలని మా హస్బెండ్ అయితే నన్ను ఏ డ్యూటీలకి ఏ పనికి పంపించట్లేదండి. నేను పిల్లల కోసమే ఇంట్లో ఉంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూడండి, నా షార్ట్ వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు రిక్వెస్ట్ చెప్తున్నాను, నన్ను సబ్స్ నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఈ థౌజండ్ తోటి ఈ మంత్ నా నా కోరిక ఈ థౌజండ్ అయినా ఈ మంత్లీ మొత్తంలో ఈసారైనా ఈ థౌజండ్ రూపీస్ నెక్స్ట్ మంత్ శాలరీలో కలపాలని అనుకుంటున్నా. మరి ఏమైద్దో తెలియదు. ఏం కావద్దని కోరుకుంటున్నా. ఈ థౌజండ్ రూపీస్ అన్నా మాకు మిగలాలని అనుకుంటున్నాను. Bye friends.